ఇప్పుడు మనం చూడబోయే కీర్తన దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము బాపగా విజయవాడలో వెలసితివా అంటూ ఈ యొక్క కీర్తన చూద్దాము. ఈ యొక్క కీర్తన చూసినట్లయితే మనం పల్లవి వచ్చి దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము బాపగా విజయవాడలో వెలసితివా, కార్తీక పౌర్ణమి చంద్రుని పోలిన ముఖకళలు, ప్రణతార్తిని తీర్చే నాదబిందుమయ చిత్కళలు. అలాగే మొదటి చరణం వచ్చి శుంభని శుంభుల డంబమునణచిన శుభదాయి, మహిషాసుర సంహారము చేసిన మహామాయి, రాజస తామస భంజ నిరంజని రాగమయే, శుభకారుణ్యామృత సాత్విక వర్షిణి కనుదోయి. అలాగే తర్వాత నవరాత్రులలో జరిగే ఉత్సవ నవశోభ కాంచిన వారికి కైవల్యామృత కలినావ, వాహనములను అధిరోహించే వైభవ దర్శనము ఈ మానవ కోటికి ప్రసాదించును మంగళము. కలిలో జనులకు ముక్తిని వసగే కల్పకతరువు నీవే కల్పకతరువు, నీవు భామలకెల్ల పసుపు కుంకుమిడు కామధేనువు, నీ అభిషేకములను అరసిన వేళ అరరును అలరును అణువడువు, సహస్రారమున స్రవించేను శశిమధువు. ఈ యొక్క కీర్తన ఇప్పుడు చూద్దాము. ఈ యొక్క కీర్తన పల్లవి రూపంలో ఈ కీర్తనకు నేను ఎంచుకున్నటువంటి శృతి రెండున్నర. ఈ యొక్క రెండున్నర శృతికి స్వరస్థానాలు మనం చూసినట్లయితే ఈ పాటకు నేను ఎంచుకున్నటువంటి శృతి రెండున్నర. ఈ యొక్క స్వరస్థానాలు సజ్జమము, రే రిషభము, గ గాంధారము, పా పంచమము, దా దైవితము, సా సజ్జమము, సా ద ప గ రి స. ఆరోహణ క్రమము సరి గ పద సా స ద ప గ రి స. ఈ పాటకు దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము బాపగ విజయవాడలో వెలసితివా.
మనం ఈ కీర్తనకు కేవలం కార్డు అలాగే స్వరస్థానాలు మాత్రమే చూస్తున్నాము కాబట్టి ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ప్రస్తుతానికైతే పని లేదు. సాహిత్యాన్ని మాత్రమే అందిస్తున్నాం కాబట్టి స్వరం కూడా తర్వాత సెషన్స్లో నేను చెప్తాను. దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము బాపగ విజయవాడలో వెలసితివా. కార్తీక పౌర్ణమి చంద్రుని పోలిన ముఖ కళలు ప్రణతార్తిని తీర్చే నాదబిందుమయ చిత్కళలు. దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము బాపగ విజయవాడలో వెలసితివా. ఈ యొక్క మొదటి చరణం కనుక మనం ప్రయ పరిశీలించినట్లయితే మొదటి చరణములో శుంభుని శుంభుల డంబమున నచిన శుభదాయి మహిషాసుర సంహారము చేసిన మహామాయి రాజస తామస భంజని రంజని రాగమయీ శుభకారుణ్యామృత సాత్విక వర్షిణి కనుదోయి. దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము బాపగ విజయవాడలో వెలసితివా. తరువాత ఈ యొక్క చరణము నవరాత్రులలో జరిగే ఉత్సవ నవ శోభ కాంచిన వారికి కైవల్యామృత కలినోవా. వాహనములను అధిరోహించే వైభవ దర్శనము ఈ మానవ కోటికి ప్రసాదించును మంగళము. దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము బాపగ విజయవాడలో వెలసితివా. తరువాత కలిలో జనులకు ముక్తిని ఒసగే కల్పక తరువు. కలిలో జనులకు ముక్తిని వసగే కల్పక తరువు. నీవు బామలకెల్లా పసుపు కుంకుమిడు కామధేనువు. వాహనం నీ అభిషేకములను అలసిన వేళ అలరును అను అణువు. నా సహస్రారమున స్రవించేను శశిమధువు. దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము పాపగ విజయవాడలో వెలసితివా. ఈ పాటకు చక్కనైనటువంటి ఏదైనా ఒక చిన్న రిధం అనేది యాడ్ చేసుకుందాము. ఈ పాటకు చిన్న రిధం అనేది ఎట్లా యాడ్ చేసుకుందాము ఒకసారి చూద్దాము. ఈ రిధం అనేది ఏదో కాస్తంత మనం సౌకర్యం కోసం ఎంచుకునేటువంటి బేసిక్ రిధం మాత్రమే, ఇది స్టాండర్డ్ కాదు. అయితే దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఈ పాటకు ఒరిజినల్ కనుక మనం చేస్తే కాపీ రైట్స్ అని ఇలాంటి ఇబ్బందులు కూడా మనకు ఉంటాయి. కాబట్టి చిన్న రిధం జస్ట్. దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము పాపగ విజయవాడలో వెలసితివా. దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము బాపగ విజయవాడలో వెలసితివా. కార్తీక పౌర్ణమి చంద్రుని పోలిన ముఖ కళలు, కార్తీక పౌర్ణమి చంద్రుని పోలిన ముఖ కళలు, శాంతిని తీర్చే నాద బిందుమయ చిత్కళలు, ప్రణతార్తిని తీర్చే నాద బిందుమయ చిత్కళలు. అమ్మ దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము పాపగ విజయవాడలో వెలసితివా. శంభుని శుంభుల డంబము ననచిన శుభదాయి, మహిషాసుర సంహారము చేసిన మహామాయి. శంభుని శుంభున డంబము ననచిన శుభదాయి, మహిషాసుర సంహారము చేసిన మహామాయి. రాజస తామస భంజని రంజని రాగమయీ, రాజస తామస భంజని రంజని రాగమయీ. శుభకారుణ్యమృత సాత్విక వర్షిణి కనుదోయి కనుదోయి దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము పాపగ విజయవాడలో వెలసితివా. నవరాత్రులలో జరిగే ఉత్సవ నవశోభ, కాంచిన వారికి కైవల్యామృత కొలినావా. వాహనములను అధిరోహించే వైభవ దర్శనము, వాహనములను అధిరోహించే వైభవ దర్శనము మానవ కోటికి ప్రసాదించెను మంగళము శుభ మంగళము. దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము బాపగ విజయవాడలో వెలసితివా. కలిలో జనులకు ముక్తిని ఒసగే కల్పక తరువు నీవే కల్పక తరువు, నీవు భామలకెల్ల పసుపు కుంకుమిడు కామధేనువు, నీవే కామధేనువు. నీ అభిషేకములను అలరిన వేళ అలరును అనువనువు, అభిషేకములను అరసిన వేళ అలరును అనువనువు. సహస్రారము ద్రవించేను శశిమధువు శశిమధువు దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము పాపగ విజయవాడలో వెలసితివా. అమ్మ దుర్గముపైన కనకదుర్గవై వెలసితివా, పాప వర్గము పాపగ విజయవాడలో వెలసితివా.